Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక ఇక పారిజాతం దీపని తిడుతూ ఉండగా ఇంకా కార్తీక్ వచ్చి వెనక నుంచి అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అయినా కూడా ఇంక ఏం బెదరదు. వామ్మో వీడు ఎంతకైనా వచ్చేసాడు, ఇప్పుడు ఎంతకన్నా తెగిస్తాడు, వాడి పెళ్ళాన్ని ఏదో అన్నందుకు మళ్ళీ నా మొగుడుతో నన్ను తన్నించిన తన్నిస్తాడు, ఎందుకు వచ్చింది, ఎస్కేప్ అయిపోవడమే బెటర్, కానీ ఇక్కడ మాత్రం తగ్గకూడదు అని చెప్పి ఇంక తనలో తానే అనుకుంటా ఉంటుంది పారిజాతం అయితే. ఇక అలా సీరియస్గా చూస్తుంటే ఏంట్రా సీరియస్గా చూస్తున్నావు అని అంటే నా భార్యను ఏమన్నావు అని అడుగుతాడు. ఏ నీ భార్యను ఏమన్నానో నాకేం తెలుసు, నాకు గుర్తులేదు అని చెప్పేసి గట్టిగా చెప్పేసప్పటికి ఏం గుర్తులేదా, నాకు గుర్తుంది అనగానే ఇంకా దీప కూడా నాకు గుర్తుంది బావా అని చెప్పి అంటది. అవునరా నాకు కూడా గుర్తుంది, అయితే ఏంటి ఇప్పుడు అని చెప్పి అనగానే అయితే ఏంటి ఇప్పుడా చెప్తాను నీ సంగతి అని చెప్పి అంటే ఆ ఏం చేస్తావు, మహా అయితే మా ఆయన చేత ఓ రెండు దెబ్బలు వేపిస్తావు, మొన్న రెండు దెబ్బలు వేశారు, ఇప్పుడు ఇంకొకటి కలిపి మూడు దెబ్బలు వేపిస్తావు అంతే కదా అని చెప్పేసి ఈజీగా తీసుకునేసరికి ఇక అప్పుడు కార్తీక్కి కోపం వచ్చి ఇక దీప నీకు విషయం చెప్పనా, మొన్న రెండు మనుషుల గురించి చెప్పాను కదా అనగానే గుర్తుందా అని అడుగుతాడు కార్తీక్. ఆ గుర్తుంది బావా అని అంటది. ఏంటి ఆ మనుషుల గురించి మీ ఇద్దరా అని చెప్పేసి పారిజాతం వెటకారంగా మాట్లాడేటప్పటికి కాదు, చెడ్డ మనుషుల్లో రెండు రకాలు ఉంటారు, ఒకళ్ళు రెండు మూడు దెబ్బలు పడంగానే సెటరేట్ అయిపోతారు, కానీ ఇంకొంతమంది ఉంటారు ఎన్ని దెబ్బలు తగిలినా ఇలా దులుపుకుని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు అని చెప్పి అనగానే అంటే ఏంట్రా నీ ఉద్దేశం, అవును నేను దులుపుకుని వెళ్ళిపోతాను, నా ఇష్టం, నేను అట్లానే ఉంటాను అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం. అయినా ఈసారి అందుకే అలా కాదుగా వేరేలా ప్లాన్ చేశా అని చెప్పి అనగానే ఏం ప్లాన్ చేశావు అని చెప్పి పారిజాతం అడుగుద్ది. ఇక బయటికి గుమ్మం దాకా తీసుకొచ్చి గుమ్మంలో ఒక సర్కిల్ గీస్తాడు కార్తీక్ అయితే. గీసి ఇదిగో రేపు ఉదయం తొమ్మిది గంటల కల్లా నిన్ను తాత చేత బయటికి గెంటిస్తాను, బయటికి గెంటించి ఇదిగో ఈ సర్కిల్లో నుంచోబెడతాను అనగానే ఏంట్రా ఛాలెంజ్ చేస్తున్నావా అని పారిజాతం అంటది. అవును ఛాలెంజ్ చేస్తున్నాను, చూస్తూ ఉండు, రేపు ఉదయం తొమ్మిది గంటల కల్లా ఇది జరిగి తీరుతుంది అని చెప్పి గట్టిగా అనేసరికి సరే అయితే ఇది ఛాలెంజ్ అని నువ్వు అంటున్నావు కదా, నేను ఛాలెంజే, చూద్దాం రేపు పొద్దున్న తొమ్మిది గంటల కల్లా నువ్వు కానీ నన్ను ఇలా గెంటించి ఈ సర్కిల్లో నించోపెట్టకపోతే అప్పుడు నువ్వేంటి ఛాలెంజ్లో నువ్వు ఓడిపోతే అని చెప్పి పారిజాతం అడుగుద్ది. అది కూడా నువ్వే చెప్పు అనగానే సరే అయితే నువ్వు జోస్నకే కాదు నాకు కూడా బానిసవే అని చెప్పి అనగానే సరే అయితే నువ్వు అలా ఫిక్స్ అయితే అలాగే ఫిక్స్ అవ్వు, కానీ నీకు నీ మనవరాలకి గొడవలు వస్తాయేమో చూసుకో అని చెప్పి అనగానే అది నేను చూసుకుంటాను, నువ్వు నాకు కట్టు బానిసలాగా ఉండాలి ఓకేనా అని చెప్పి అనగానే సరే అంటాడు కార్తిక్. ఇక పా దీపేమో ఎందుకు బాబా ఈ పందాలన్నీ అని చెప్పి అంటది. అంటే ఏ నీ మొగుడు మీద జాలి పడుతున్నావా అని చెప్పి అనగానే లేదు మిమ్మల్ని తిట్టించడం అనవసరంగా ఎందుకులే అని అని చెప్పి చెప్తున్నాను అనగానే, లేదు దీప ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఉండాలి డోసు అని చెప్పేసి అనగానే ఇంకప్పుడు ఇక సరే అయితే మేము మా టైం అయిపోతుంది వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. పారిజాతమేమో చూసుకొని ఇదేంటి ఇలా అన్నాడు వీడు అంటే నిజంగా ఏదైనా చేస్తాడా, అయినా చేసే అవకాశం మనం ఎందుకు ఇస్తాం, రేపు పొద్దున్నే తొమ్మిది గంటల వరకు మనం ఏ పని పిచ్చి పని చేయకపోతే ఖచ్చితంగా కార్తిక్ గాడు నాకు బంట అవుతాడు అని చెప్పేసి ఇంక మంచి హ్యాపీగా ఫీల్ అయితే వెళ్ళిపోద్ది. ఇక మరోపక్క శౌర్య ఏమో హోంవర్క్ రాసుకుంటూ ఇంకా వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ నాన్న పెళ్ళంట కదా, ఎక్కడ జరుగుతుంది నానమ్మ, నేను నా ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపేమో అసలు ఏం మాట్లాడదు కాంచన. మాట్లాడకుండా అలాగే మౌనంగా బాధపడుతూ ఉంటుంది. ఈ లోపు అనసూయ వస్తే అనసూయని అడుగుద్ది, నువ్వన్నా చెప్పు నానమ్మ, అమ్మ నాన్నల పెళ్ళి ఎక్కడ జరుగుతుంది, నేను నా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసుకోవాలి అని చెప్పి శౌర్య అడిగేసరికి ఎవరేం మాట్లాడరు. ఈలోపు కార్తీక్ ఇంకా దీప వస్తారు. వస్తే మీరెవరు మాట్లాడట్లేదు కదా, నేను వెళ్ళి నాన్ననే అడుగుతాను, నాన్నైతే నిజం చెప్తాడు అని చెప్పేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాత అమ్మ అమ్మ మీ పెళ్ళి ఎక్కడమ్మా, మీరు ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నారు కదా, గుళ్ళో చేసుకుంటున్నారా మన ఇంట్లో జరుగుతుందా అని చెప్పి అంటే దీప ఏం మాట్లాడదు. అమ్మ ప్లీజ్ మా చెప్పమ్మా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరూ కూడా అందరూ వాళ్ళ పేరెంట్స్ యానివర్సరీ ఫోటోలు అన్నీ చూపిస్తూ ఉంటారు, మరి ఇప్పుడు నా మా అమ్మ నాన్న పెళ్ళికి నా ఫ్రెండ్స్ని పిలుచుకోవాలి కదా అని చెప్పేసి అలా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తూ ఉంటుంది. శౌర్య ఎవరు, మంచి పిల్ల చెడ్డ పిల్ల అని చెప్పి అనగానే గుడ్ గర్ల్ అంటది. అలాంటప్పుడు గుడ్ గర్ల్స్ ఏం చేస్తారు అని చెప్పి అనగానే అమ్మ నాన్న మాట వింటారు అని చెప్పి అంటది శౌర్య. కదా అప్పుడు అమ్మ చెప్పిన మాట వినాలి అంటే అమ్మ చెప్పే వరకు కూడా ఆగాలి కదా అని చెప్పి అంటది ఇంకా దీప. అలా అన్న తర్వాత అవునులే సరే అయితే ఆగుతాను అని చెప్పి అంటది. సరే నేను అనుకున్నట్టుగా జరుగుతుందా లేదా అని చెప్పి అనగానే నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుందమ్మా అని చెప్పి ఇంక దీప అంటది. అనగానే సరే అయితే ప్రామిస్ చేయి అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా దీప ప్రామిస్ చేయబోతుంటే ఇక అప్పుడు చెయ్యి వెనక్కి లాగేసుకుంటుంది. వెనక్కి లాగేసుకుని కార్తీక్ దగ్గర పెట్టిద్ది. ఇక దీప కొంచెం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ కూడా నాన్న అమ్మ అయితే నా గురించి అప్పుడప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటుంది, కానీ నాన్న అంటే అలా కాదు, నిజం, నువ్వు ప్రామిస్ చేయి నాన్న, నువ్వు ప్రామిస్ చేస్తే ఖచ్చితంగా ఈ విషయంలో ఇంకే మార్పు ఉండదు అని చెప్పేసి ఇంకా అలా చేయి తీసుకుని పెట్టుకుంటుంది. పెట్టుకుంటే ఇంకా కార్తీక్ ఏం ఆలోచించకుండా ప్రామిస్ చేసేస్తాడు. చేసేసరికి ఇంకా అప్పుడు ఒక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సరే ఇక నేనేం అడగను మీరు చెప్పే వరకు అని చెప్పేసి హోంవర్క్ బుక్స్ తీసుకుని లోపలికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కాంచన ఏమో తిట్టిద్ది కార్తిక్ని, ఒరేయ్ ఏం ఏం ఏ ధైర్యంతో దానికి మాట ఇచ్చావురా అని చెప్పి అనగానే తెలీదు, నా తండ్రి అవకాశం ఉన్నా నాకు మాట ఇవ్వలేదు, కానీ నా కూతురికి నేను అవకాశం లేకపోయినా మాట ఇస్తున్నాను, ఎలా అయినా ఈ పెళ్లి జరిగేలా చేస్తాను అని అని చెప్పి అనగానే అదేరా ఎలారా, ఆ మనిషి రానంటే రానన్నాడు కదరా అని చెప్పి అలా బాధపడుతూ ఉంటే ఈ లోపు జ్యోత్స్న వచ్చింది. జ్యోత్స్న వచ్చేసరికి ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఇరిటేట్ అవుతూ ఉంటారు. ఎందుకు వచ్చావు అని అడుగుతాడు కార్తిక్. మీరెందుకు వచ్చారు అమ్మగారు అని చెప్పి అనగానే ఇక ఏంటి ప్లేస్ మారినా మర్యాద మారలేదు అనగానే మనిషిని కదా అంతే ఉంటాను నేను అని చెప్పి దీప అంటది.
ఏం లేదు, పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయో మా అమ్మ చూసి రమ్మంటే వచ్చాను. శ్రీధర్ మావయ్య ఉంటే ఆ మనిషికి కూడా చెప్పేసి వెళ్ళిపోతాను. మగపిల్లల వారు మగపెళ్లి వాళ్ళకి కదా ఫస్ట్ ఇన్వైటేషన్ రావాల్సింది అని చెప్పి అనగానే, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఎందుకు చూసినా నువ్వే వచ్చానని చెప్పొచ్చు కదా అని చెప్పి కాంచన అనేసరికి, అవును నేనే వచ్చాను, ఆ మావయ్యని పిలిస్తే ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే, మీ మావయ్య ఎక్కడెందుకుంటాడు నీకు తెలీదా ఆ విషయం అని చెప్పి అనగానే, తెలుసులే, కాకపోతే మీకోసం ఏమైనా వచ్చాడేమో అనుకున్నాను అని చెప్పి అనగానే, రాలేదు అని చెప్పి అంటే, సరే అయితే మావయ్య ఈ పెళ్ళికి రాకపోతే గుర్తుందిగా అత్త, ఖచ్చితంగా దీపా కార్తీక్ల పెళ్ళి మా ఇంట్లో అయితే జరగదు, మరి ఇంట్లో ఏమని చెప్పమంటారు అని చెప్పి వెటకరంగా అడుగుతూ ఉంటుంది. చూడు, నువ్వు ఎన్నన్నా ఎలా అన్నా ఈ విషయంలో తగ్గే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా ఈ పెళ్ళి జరిగి తీరుతుంది. ఆ ఇంట్లోనే మీ అమ్మ నాన్నల చేతుల మీదుగానే దీప పెళ్ళి నా పెళ్ళి జరిగి తీరుతుంది, ఇందులో ఇంకెలాంటి సందేహం లేదు, ఇంకెలాంటి మార్పు లేదు అని చెప్పి గట్టిగా కార్తీక్ చెప్పేటప్పటికి ఇంకా జ్యోత్స్న షాక్ అయిపోద్ది. చూడు, ఇదే విషయాన్ని మీ ఇంట్లో వాళ్ళకు కూడా వెళ్ళి చెప్పో అని చెప్పేసి పంపించేస్తాడు. ఇక దాంతో ఇంక జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోద్ది. ఇక అప్పుడు కాంచన మళ్ళీ తిట్టిద్ది, ఒరే కార్తీక్ నువ్వేం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా, అసలు వాళ్ళకి ఏ ధైర్యంతో మాటలు ఇస్తున్నావురా అనగానే, తెలీదమ్మా తెలీదు, నాకు ఆ భగవంతుడు నా గెలుపుని తీసుకెళ్లి వేరే వాళ్ళ చేతిలో పెట్టాడు, ఈ కారణంగానే నా జీవితంలో ఏం జరుగుతుందో తెలీదు, కానీ కానీ ఈ విషయంలో ఎలా అయినా సరే దీప పెళ్ళి నా పెళ్ళి ఆ ఇంట్లోనే దశరథ సుమిత్రల గారి మీద చేతుల మీదుగా జరిగి తీరాలి, అదొక్కటే తెలుసు, దానికోసం ఏం చేస్తానో నాకు కూడా తెలీదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక దీపేమో ఊరుకోండి బావా, మీరు అలా మాట్లాడకండి అని చెప్పేసి అలా అంటది. అనేసరికి నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను అలా బయటకు వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క పారిజాతం ఏమో ఇంట్లో కూర్చొని బెడ్ మీద కూర్చొని, కార్తీక్ గాడు నన్ను ఇరికించే పనులు ఏంటి అని చెప్పి ఒక పేపర్ మీద రాసుకుంటుంది. నెంబర్ వన్, ఫస్ట్ సారి ఏం జరిగింది, ఆడియో రికార్డ్ చేసి ఆయనకు వినిపించి కొట్టించాడు అని చెప్పి దాన్ని అండర్లైన్ చేసుకుంటుంది, రాసుకుంటుంది. నెక్స్ట్ మళ్ళీ రెండో పాయింట్, నేను దొంగతనం చేస్తుండగా ఈ విషయంలో వీడియో రికార్డ్ చేసి చూపించాడు అని చెప్పి అది కూడా రాసుకుంటుంది. సో రేపు పొద్దున తొమ్మిది గంటల వరకు నేను ఏం మాట్లాడకూడదు, ఎటువంటి దొంగతనాలు చేయకూడదు. నంబర్ త్రీ, ఇంకేముంటాయి, నన్ను ఏదో ఒక రకంగా ఇరికించి ఆయన దగ్గర బయటకు గెంటించడం అని చెప్పేసి ఇంకా ఇది కూడా నోట్ చేసేసుకునేసరికి, ఎస్ రేపొద్దున తొమ్మిది గంటల వరకు నేను బయటకి ఎక్కడికి వెళ్ళకపోతే అసలు ఏ సమస్య రాదు అని చెప్పేసి తనలో తనే అనుకుంటా ఉంటే ఈలోపు ఇంకా శివనారాయణ వచ్చి పారిజాతం పారిజాతం అని పిలుస్తాడు. తలుపు తీయకుండా ఏంటి అని చెప్పి అడుగుతుంది పారిజాతం. ఏం లేదు, సాయంత్రం నుంచి బయటికి రావట్లేదు కదా, ఉన్నావా ఉన్నావా లేవా అని అని చెప్పి అనగానే, నిక్షేపంగా ఉన్నాను, మీరేం భయపడక్కర్లేదు అని చెప్పి అనగానే, అవునులే నీలాంటి వాళ్ళని నేనెందుకు భయపడతాను, కాకపోతే ఏం చేస్తున్నావా అని అనగానే నేను రేపు పొద్దున తొమ్మిది గంటల వరకు నేను బయటికి రాకూడదని వ్రతం చేస్తున్నానండి అని చెప్పి అంటది పారిజాతం. ఏంటా వ్రతం అనగానే మౌన వ్రతం అని అంటది. అంటే మాట్లాడుతున్నావుగా మరి అనగానే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి అంటది పారిజాతం. ఇక ఏం మాట్లాడు, సర్లే ఏదో ఒకటి చేసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అమ్మా నన్ను ఇరికిచ్చేద్దామనే అంత అవకాశం నేను ఎవరికి ఇవ్వనుగా, రేపు పొద్దున్న తొమ్మిది గంటల వరకు ఇంతే పరిస్థితి అని చెప్పేసి ఇంకా తనలో తనే అనుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క శ్రీధర్ ఏమో వెదర్ బాగా వర్షం వచ్చేలా ఉందని చెప్పి గాలికి కొట్టుకుంటుంటే ఇక వెళ్ళి తలుపులు వేసేస్తాడు. తలుపులు వేయబోతుంటే ఎదురుగుండా కార్తీక్ వస్తాడు. కార్తీక్ వచ్చేటప్పుడు నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు అని చెప్పి అడుగుతాడు. అంటే నీతో మాట్లాడాలి అని అంటది. నువ్వు ఎంతసేపు అన్నా మాట్లాడు, కానీ ఈ విషయంలో మాత్రం మాట్లాడే మాటల్లో మాత్రం నా పెళ్ళికి రా అని చెప్పి మాత్రం అనకు అనగానే సరే పద లోపలికి అని చెప్పేసి లోపలికి వస్తాడు. కుర్చీలో కూర్చోమంటే లేదు అని చెప్పి కింద కూర్చుంటాడు. కింద కూర్చున్నప్పటికి కావేరి కావేరి కూడా వచ్చి నేను రాకముందు కార్తీక్ని మీరు ఏమైనా అన్నారా అని అడుగుతుంది. లేదు అని అంటాడు. నన్ను ఎవరు ఏమనలేదు లే చిన్నమ్మా, నాకే ఇప్పుడు ఈ క్షణం ఇక్కడ కంఫర్ట్గా ఉందని కూర్చున్నాను అనగానే సరే విషయం ఏంటో చెప్పు అంటాడు శ్రీధర్. ఏముంది, ఇప్పుడు మన ఇద్దరం తల్లి కొడుకు తండ్రి కొడుకుల్లాగా కాకుండా ఒక స్ట్రేంజర్స్లా మాట్లాడుకుందాం అనగానే సరే అయితే అలా అయితే పరిచయం దగ్గర నుంచే మొదలెడదాం, నా పేరు శ్రీధర్ అని చెప్పి అంటాడు. ఇక కార్తీక్ కూడా తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. నా కుటుంబం కోసం నేను లండన్ నుంచి వచ్చేసాను, నా కానీ నా జీవితం అలాగే నా నా ఫ్యామిలీ కూడా ముక్కలైపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఆలోచనలో పడతాడు శ్రీధర్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కార్తీక్ శ్రీధర్ని పెళ్లికి రమ్మని ఎలా కన్విన్స్ చేయబోతున్నాడు అనేది తెలుసుకోవాలి అనుకుంటే.